NewsVision వార్తలకు స్వాగతం. జోగులాంబ గద్వాల జిల్లాలోని అలంపూర్ దేవాలయంలో జోగులాంబ అమ్మవారి శరన్నవరాత్రోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవాలలో మహబూబ్నగర్ పార్లమెంటు సభ్యురాలు డికే అరుణ, ఆమె భర్త గద్వాల మాజీ శాసనసభ్యులు డికే భరతసింహారెడ్డిలు పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు వారికి ఘనంగా పూర్ణకుంభ స్వాగతం పలికారు.
దసరా నవరాత్రి ఉత్సవాల సందర్భంగా తెలంగాణ ప్రజలందరికీ కూడా దసరా నవరాత్రి ఉత్సవాల శుభాకాంక్షలు. అమ్మవారి యొక్క జోగులాంబ అమ్మవారి యొక్క ఆశీర్వాదం ఈ ప్రాంత ప్రజలపైన, ఈ రాష్ట్ర ప్రజలపైన, ఈ దేశం ప్రజలపైన, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వం పైన పూర్తిగా నిండుగా అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని, ఈ యొక్క శక్తిపీఠం Jogulamba Shakti peeth పెద్ద ఎత్తున ఈ యొక్క పీఠం యొక్క అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం ద్వారా నిధులు గతంలోనే విడుదలైనటువంటి నిధులు ఇంకా కొన్ని పూర్తి కానటువంటి పరిస్థితి పనులు అవి కూడా తొందరగా పూర్తి చేసి వాటి యూసీ సర్టిఫికేట్ కూడా తొందరగా పంపిస్తే మళ్ళీ మనకు నిధులు విడుదలయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా ఇక్కడ ఉన్నటువంటి టూరిజం అధికారులు కానీ అదేవిధంగా దేవాలయం అధికారులు కానీ కలిసి దాన్ని కోఆర్డినేషన్ చేసి ఆ నిధులకు పూర్తిగా పనులు కంప్లీట్ చేసి వాటి యొక్క యూసీ సర్టిఫికేట్ వెంబడే మరి సబ్మిట్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని, చొరవ తీసుకోవాలని నేను ఇక్కడ ఉన్నటువంటి ఈవో గారిని నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే పనులు పెండింగ్గా ఉన్నాయి, ఇంకా కొంచెం నిధులు విడుదల కావాల్సిందని చెప్పి వారి నా దృష్టికి తీసుకొచ్చిండ్రు. ఆల్రెడీ గతంలో విడుదలైనటువంటి నిధులు ఈ అన్ని పనులకు కలిసే నిధులు విడుదలైనవి. మరి ఎందుకోసం పెండింగ్ ఉన్నదనేది మరి టూరిజం శాఖ ద్వారా కూడా మరి కోఆర్డినేషన్ చేసి వాటికి సంబంధించినటువంటి అవసరమైనటువంటి విధంగా యూసీ సర్టిఫికేట్లు ఏమైనా పెండింగ్ ఉంటే వాటిని ఇప్పించేటటువంటి ప్రయత్నం కూడా వాళ్ళు చేయాలని చెప్పి, ఆ తర్వాత ఏదైనా సమస్య ఉంటే కేంద్రం ద్వారా రావాల్సినటువంటి ఇంకా ఏదైనా ఉంది, దానికి ఏదైనా రీజన్స్ ఉన్నాయి అంటే తప్పకుండా దాన్ని పర్సీవ్ చేస్తా అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.
మరొకసారి దసరా నవరాత్రి ఉత్సవాల సందర్భంగా జోగులాంబ తల్లి యొక్క ఆశీర్వాదం మా ప్రజలందరిపైన, మా అందరిపైన, మా ప్రాంత ప్రజలపైన, రాష్ట్ర ప్రజలపైన, దేశ ప్రజలపైన, దేశ ప్రధానమంత్రి గారికి పూర్తి నిండు ఆయుష్ ఆరోగ్యము ఇవ్వాలని, ఈ దేశాభివృద్ధి కోసం మరి వారిని పూర్తిగా శక్తిని ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.